నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ లీమా బీన్స్ అన్నవి అసలు చూడడానికి ఎలా ఉంటాయి, అవి ఎక్కడ దొరుకుతాయి, అలాగే వాటిలో ఉండే పోషక విలువలు కూడా ఒకసారి ప్రేక్షకులకు చెప్తారా?
అయ్యా, మీరు అన్నట్టు అట్లా పిలిస్తే అందరికి అర్థం కాదమ్మా. బ్రాడ్ బీన్స్ అంటే ఎక్కువ మందికి తెలుస్తుందమ్మా.
తెలుస్తుంది.
వెడల్పుగా పల్చగా ఉండే పెద్దపాటి చిక్కుడు గింజలు, వాటినే బ్రాడ్ బీన్స్ అంటారు.
ఓకే.
ఈ బ్రాడ్ బీన్స్లోనమ్మా ఇతర వెజిటబుల్స్లో వేట్లో లేనంత బ్రాడ్ బీన్స్లో ఉంటాయి. ఎందుకంటే మిగతా వాటిలో వెజిటబుల్స్లో గింజలు మనకి ఎక్కువ లోపలికి వెళ్ళవు.
అవును.
ఈ బీన్స్లో గింజలే మెయిన్ అసలు మనకి. పోషకాల విషయం చూస్తే బ్రాడ్ బీన్స్ చాలా మంచివని చెప్పచ్చు.
ఓకే.
వంద గ్రాముల బ్రాడ్ బీన్స్ తీసుకుంటే మూడు వందల ముప్పై ఎనిమిది కిలో క్యాలరీల శక్తి అమ్మ. ఇందులో పిండి పదార్థాలు అరవై మూడు గ్రాములు, మాంసకృతులు ఇరవై ఒక్క gram, fat point six gram, పీచు పదార్థాలు పంతొమ్మిది గ్రాములు.
okay.
అంటే ఏ కూరగాయలు అసలు అంత ఉండవు.
ఉండవు. అవును.
అంటే అంతంత ప్రోటీనో చూడండి. ఒట్టి కూరగాయలు తింటేనే ఏ కూరగాయలు తీసుకున్నా రెండు గ్రాములు మూడు గ్రాములు ప్రోటీన్ ఉంటుంది. ఇందులో ఇరవై ఒక్క గ్రాము ప్రోటీన్ అంటే ఈక్వల్ టు మేక మాంసం. ఇందులో ఇంకా సూక్ష్మ పోషకాలు చాలా ఉన్నాయండి. రక్తం పుట్టడానికి కావలసిన iron seven point five milligrams ఉందన్నమాట. రెండవ సూక్ష్మ పోషకం folic acid three ninety five micrograms ఉంది. ఆకుకూరలన్నింటిలో కంటే, కూరగాయలన్నింటిలో కంటే ఎక్కువ ఫోలిక్ యాసిడ్ ఉన్న బ్రాడ్ బీన్స్ అని చెప్పొచ్చు అనమాట.
ఎక్కువ ఫోలిక్ యాసిడ్. డాక్టర్ గారు, మరి మీరు చెప్పినట్టుగా సూక్ష్మ పోషకాలు ఏ వెజిటబుల్లో కానీ ఏ ఫ్రూట్లో కానీ ఇంత ఎక్కువగా లభించవు కదా మనకి.
అవును,
మరి సూక్ష్మ పోషకాల ప్రత్యేకత వల్ల దీన్ని ఏమైనా కొన్ని సమస్యలకు వాడుకోవచ్చు అంటారా ఈ బ్రాడ్ బీన్స్ని?
అంటే ప్రోటీను, ఫైబరు, సూక్ష్మ పోషకాలు, బలం అన్ని ఆల్ ఇన్ వన్ లాగా కలిసి ఉన్నాయి బ్రాడ్ బీన్స్. గర్భవతులు తప్పనిసరిగా బ్రాడ్ బీన్స్ని దొరికినన్ని రోజులు మానకుండా ప్రతిరోజు తినటం మంచిది. ఎందుకంటే బిడ్డ డెవలప్మెంట్కి కావలసిన ఫోలిక్ యాసిడ్ చాలా బాగా బ్రెయిన్ డెవలప్మెంట్కి, కొత్త కణ నిర్మాణానికి కావాల్సింది ఇందులో రిచ్గా ఉంది.
ఓకే.
నాలుగు వందల మైక్రోగ్రాములు మనకు సరిపోతుంది, గర్భవతికి ఆరు వందల మైక్రోగ్రాముల వరకు సరిపోతుంది అనమాట. ఇది దగ్గర దగ్గర నాలుగు వందల మైక్రోగ్రామ్స్ దాకా ఇందులో ఉంది ఫోలిక్ యాసిడ్. ఇది చాలా చాలా బాగా ఉపయోగం అనమాట. అందుకని రక్త కణాలకి ఫోలిక్ యాసిడ్ లేకపోతే రక్త కణాలు కూడా సరిగా తయారు కావు.
ఉత్పత్తి
అందుకని ఐరన్ ఉంది, ఫోలిక్ యాసిడ్ ఉంది కాబట్టి గర్భవతులు కనుక ఇటు తీసుకుంటే చాలా మంచిది. గర్భవతికి ఇంకొక లాభం ఇక్కడ చెప్పచ్చు, ఇరవై ఒక్క పర్సెంట్ ప్రోటీన్ ఉంది ఇందులో. అందుకని గర్భవతికి ఒక కేజీ బరువుకి రెండు గ్రాములు రెండున్నర గ్రాముల మధ్యలో ప్రోటీన్ కావాలి.
ప్రోటీన్
కాబట్టి ఈ బ్రాడ్ బీన్స్ని రెగ్యులర్గా వండుకోవటం. ఇంకొకసారి ఏం చేయొచ్చు అంటే వాళ్ళు దొరికినప్పుడల్లా ఎక్కువ కాయలు కొనేసుకుని తొక్క తీసేసి గింజలు ఎండబెట్టేసుకుని దాచుకుని కూడా వాడుకోవచ్చు.
తర్వాత తీసుకోవచ్చు.
మార్కెట్లో కూడా బ్రాడ్ బీన్స్ గింజలు కూడా అమ్ముతుంటారు.
అవును,
వాటిని నానబెట్టుకుని కూడా ఇట్లా మళ్ళీ కూరలు తిరిగి వండుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మనం కూర వండుకు తిన్నప్పుడమ్మా ఇందులో తేలిగ్గా త్వరగా జీర్ణమై బ్లడ్లోకి వెళ్ళి ఎనర్జీనిచ్చే పిండి పదార్థాలు ఎనిమిది పర్సెంటే ఉంటాయి.
ఓకే.
మరి అరవై మూడు గ్రాములు అన్నాం, ఎనిమిది గ్రాములే ఇవి ఉంటాయి.
ఇవి ఉంటాయి.
మిగతా భాగం పిండి పదార్థాలన్నీ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. అవి స్లోగా డైజెషన్ అవుతాయి, స్లోగా చక్కెరని విడుదల చేస్తాయి, స్లోగా బ్లడ్లోకి వెళతాయి. పైగా ఇందులో ఫైబర్ పంతొమ్మిది గ్రాములు ఉండటం వల్ల ఆ చక్కెర కూడా స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళదు, కంట్రోల్ చేసేస్తుంది అనమాట.
వెళ్ళదు, అవును.
డయాబెటీస్ ఉన్న వారికి బ్రాడ్ బీన్స్ కర్రీ అనేది, బ్రాడ్ బీన్స్ గింజలను అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా వేసుకుంటే చాలా చాలా బెనిఫిట్. వాళ్ళ WeightLoss అయ్యి నీరసంగా ఉంటారు కదా, వెయిట్ పెరగటానికి షుగర్ పెరగదు. మళ్ళీ పంతొమ్మిది గ్రాముల ఫైబర్ ఉంది కదా, ఈ ఫైబర్ అనేది ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచడానికి, బ్యాడ్ బ్యాక్టీరియాను తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇది.
అవును.
అట్లాగే ఈ ఫైబర్ వల్ల పెద్ద ప్రేగులు బాగా క్లీన్ అవటానికి, మంచిగా మోషన్ అవటానికి, సాఫ్ట్గా మోషన్ అవటానికి, పెద్ద ప్రేగులు కూడా ఇమ్యూనిటీని బాగా పెంచుకోవడానికి ఇందులో ఉండే ఫైబర్స్ మంచిగా ఉపయోగపడతాయి.
అవును. ఉపయోగపడతాయి
మరి ఇరవై రెట్లు పాతిక రెట్లు బలం అని చెప్పొచ్చు ఇతర వెజిటబుల్స్తో పోలిస్తే.
పోలిస్తే.
అందుకని అది ఎవరైనా సరే కండపుష్టికి, దారుఢ్యానికి ఆటలాడేవారు, బాడీ బిల్డింగ్, జిమ్ ఎక్సర్సైజ్ చేసేవారు ఈ బ్రాడ్ బీన్స్ దొరికిన రోజులు కర్రీ, దొరికినప్పుడు ఆ గింజలు తెచ్చుకుని కూరలు వేసుకోవటం చాలా మంచిదన్నమాట ఇది.
ఓకే ఓకే. మరి డాక్టర్ గారు, ఇంత ప్రోటీన్ ఉంది అని అంటే కనుక గ్యాస్ ప్రాబ్లం అనేది ఎక్కువ వస్తుంది బీన్స్ తింటే అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
అందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఫ్రెష్ ఫామ్లో మనం కూరగాయగా దొరికినప్పుడు మాత్రం వండుకుంటే అంత ఇబ్బంది ఉండదమ్మా. డ్రై ఫామ్గా ఎండినప్పుడు అలాంటి వాటిలో కొంచెం గ్యాస్ను ఉత్పత్తి చేసే ఒలిగోసాకరైడ్ ఇట్లాంటివి కొంచెం ఎక్కువ అవుతుంటాయి.
ఓకే.
అందుకని వెజిటబుల్గా గ్యాస్ ఇబ్బంది ఉన్న వారంతా అట్లా ఫ్రెష్గా దొరికినప్పుడు వాడుకోండి. ఇక అన్ సీజన్లో వాడుకోవాలంటే వీటిని బాగా నానబెట్టేయాలి పది పన్నెండు గంటల పాటు.
ఓకే.
బాగా నానపెట్టాక వండుకుంటే అంత గ్యాస్ ఉత్పత్తి సహజంగా తగ్గుతుంది అనమాట.
ఉండదు.
అందుకని ఆ పద్ధతి చేస్తే మంచిది. కానీ గ్యాస్ అనేది మరి ప్రోటీన్ ఎక్కువ ఉన్నందువల్ల సహజంగా చిక్కుడు జాతికి గ్యాస్ను ఉత్పత్తి చేయడం సహజంగా ఉంటుంది. ఎండినప్పుడు కంటే ఫ్రెష్ నష్టం ఉండదు కాబట్టి అట్లా వాడుకుంటూ మీరు నీళ్లు బాగా తాగి కొద్దిగా మోషన్ అయ్యేటట్టు చేయటమును, ఇట్లా చిక్కుడు రకాలు తిన్నప్పుడు బాగా నమిలి తినాలి, స్లోగా తినాలి. పైగా ఇందులో ఉండే ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల కూడా డైజెషన్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది, పులవకుండా ప్రేగులకు త్వరగా జరిగేటట్టు చేస్తాయి కాబట్టి దీనివల్ల గ్యాస్ ఉత్పత్తి కూడా ఇతర వాటి వల్లే అట్లా ఉండదన్నమాట.
ఓకే.
అందుకని సోయా చిక్కుడుతో పోలిస్తే ఫైబర్ ఇంత అట్లా ఉండదు.
అవును.
కానీ ఈ చిక్కుడులో అట్లా ఉంది కాబట్టి ఇది మేలు ఎక్కువ చేస్తుంది కాబట్టి ఎవరైనా తినొచ్చు.
ఓకే. మీరు అప్పటి నుంచి కూడా సాధారణంగా బీన్స్ లేదంటే ఇలాంటి గింజల విషయానికి వస్తే మొలకలు కట్టుకోమని చెప్తూ ఉంటారు కదా, కానీ ఫస్ట్ నుంచి కూడా ఈ టాపిక్లో కూరల్లో వేసుకోండి, పలావుల్లో వేసుకోండి అని చెప్తున్నారు.
అవును.
అలా వేసుకుని తింటేనే ఎక్కువ ఉపయోగం కలుగుతుందంటారా?
ఈ బీన్స్ రకాలు ఏవి కూడా మొలకలు కట్టుకు తినటానికి పనికిరావు, వగరగా ఉంటాయి, తినలేము అసలు మనం.
రావు. అవును.
ఈ బ్రాడ్ బీన్స్ చిక్కుడు గింజలు మార్కెట్లో అమ్ముతుంటారు ఎండిన వాటిని.
అవును.
అలాంటి వాటిని తెచ్చుకుని పన్నెండు గంటలు నానబెట్టేసి కుక్కర్లో ముందు ఉడకపెట్టుకోవాలి వీటిని విడిగా.
అవును.
అయితే ఉడకబెట్టాక వాటిని తాలింపు పెట్టేసుకుని చక్కగా వాటిని గుగ్గిళ్ళలాగా కూడా తినొచ్చు.
తినొచ్చు. అవును.
మసాలా బ్రాడ్ బీన్స్ గింజలు చాలా బాగా టేస్ట్గా ఉంటాయండి.
చాట్ మసాలా లాంటివి వేసుకుని.
అది మంచి పద్ధతి.
ఓకే.
ఇంకోటి, మీరు బిర్యానీలు పలావులు ఇట్లాంటివి చేసుకున్నప్పుడు అసలు ఈ గింజలతోనే బిర్యానీ పలావ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి అమ్మ ఇవి.
ఓకే.
ఉడికించి అట్లా వేసేస్తే చాలు, మెత్తగా ఉడికిపోయి మసాలా పీల్చుకుని చా మీల్ మేకర్లు ఎట్లా ఉంటాయో సేమ్ ఎఫెక్ట్ అనమాట.
టేస్టీగా ఉంటుంది
అందుకని ఇలా కూడా మీరు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉంటుంది. విన్నారు కదండి. మరి ఈ బ్రాడ్ బీన్స్ అన్నవి ఆరోగ్యానికి చాలా రకాలుగా మంచివట. మరి మనకి పచ్చిగా దొరికేవి మాత్రమే ఆరోగ్యానికి మంచిది అని అనుకుంటే కాదు, పచ్చిగా దొరకనప్పుడు ఇలా డ్రై ఫామ్లో కూడా మనకి దొరుకుతున్నాయి కాబట్టి వాటిని తెచ్చుకుని మనం కూరల్లోనూ అలాగే పలావుల్లోనూ వేసుకుని వీటి నుంచి వచ్చే బెనిఫిట్స్ ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ అలాగే ప్రోటీన్ శాతం అధికంగా ఉంది కాబట్టి బ్రాడ్ బీన్స్ని వారానికి ఒక్కరోజైనా కూడా మీ ఆహారంలో జోడించుకోవడానికి ప్రయత్నించండి.